ఈనాడు కీర్తన గ్రంథం ఎనభై నాలుగో దావీదు కీర్తనలో శ్రేష్టమైన సమయాలు మనం ఇక్కడ ఎలా గడపాలో భక్తుడు దావీదు అంటున్నాడు. ఈ ఎనభై నాలుగు కీర్తనలో ఏం గురించి చెప్తున్నాడంటే, మరి స్పారోస్ అంటే పిచ్చుకలు, చాలా అటువంటి అల్పమైనవి, బలహీనమైనవి. ఈ పిచ్చుకలన్నీ కూడా ఆనంద సంతోషాలతో ఎక్కడ ఉంటున్నాయి అంటే దేవాలయం గడుపుతున్నాయి అంట. అవునా కదా?
అవును.
చెప్తున్నాడు అక్కడ దావీదు రాజు. మహాభక్తుడిని దావీదు మరి రాజు అయినప్పుడు కూడా ఈ అల్పమైనటువంటి పక్షుల్ని, పిచ్చుకల్ని, వానకోవుల్ని అన్నీ కూడా స్మరించుకుంటున్నాడు. చాలా సందర్భంలో ఆయన మందిరానికి వెళ్ళినప్పుడు అవి ఎంతగా ప్రశాంతంగా ఉన్నాయి గమనించాడు. అందుకనే అలాగనే మనం కూడా ఉండాలి, దేవుని మందిరంలో నివసించాలి, దేవునితో జీవించాలంటూ ఈ భక్తుడు మాట్లాడుతున్నాడు. అదే ఎనభై నాలుగు రెండవ వచనం, ఎనభై నాలుగు రెండు.
నేను ప్రభు మందిరావరణములను
నేను ప్రభు మందిర ఆవరణమును దర్శింపవలనని ఉవ్విళ్ళూరు పోచున్నాను, తప్పించిపోచున్నాను.
దర్శింపవలెనని ఉవ్విళ్ళూరిపోవుచున్నాను, తపించిపోవుచున్నాను. పూర్ణ హృదయముతో ఆనందముతో నేను సజీవుడైన దేవునికి గీతములు పాడుదును.
ఆ ఆనందముతో నేను సజీవ దేవునికి అది. కాబట్టి ఇలా ఎప్పుడు నేను ఆలయంకి వెళ్ళాలి, మందిరానికి వెళ్ళాలి, ఎప్పుడు నేను పాట పాడాలి, ఎప్పుడు నేను స్తుతించాలంటూ ఉవ్విళ్ళు అటువంటి తప్పించిపోతున్నాడు. పదే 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 ఎప్పుడా ఎప్పుడా. అలాగే ఈ భక్తునిలాగానే ప్రతి విశ్వాసి ఆదివారం ఎప్పుడు వచ్చేద్దాన్ని తప్పించాలి, ఆదివారం ఎప్పుడు వచ్చేది తప్పించాలి. అలాగే ఆయన బలమైన మాట చెప్తున్నాడు. అలాగే ఎనభై నాలుగో కీర్తనలోని మనం పదే వచనం పెడదాం. ఎనభై నాలుగు పది.
అన్యుల ఇండ్లలో వేయినాళ్ళు గడిపిన దానికంటే నీ మందిరమున ఒక్కరోజు వసించుట మేలు.
అది కాబట్టి దేవుని యొక్క మందిరం నివసించడం. అన్యులు అంటే ఏంటి? గొడవలు దెబ్బలాటాడేటటువంటి వాళ్ళు, దేవుని ఎరగని వాళ్ళు, అపనమ్మకం అవిశ్వాసం జీవించేటి మూర్ఖత్వంతో ఉన్న ప్రజల మధ్య ఉండటం కంటే దేవుని సన్నిధికి వెళ్ళి వాక్యం వింటూ మంచిదని. చాలామంది ఇళ్ళకాడ ఉండి ఆదివారం చర్చికి వెళ్ళరు, ఆ పని ఈ పని పెట్టుకుంటారు. చివరికి అక్కడ ప్రార్థన ఆమెన్ అయిపోద్ది, ఇక్కడేమో దెబ్బలాట మొదలెడుతుంది. సగం దెబ్బలాట అయిపోద్ది, రెండో దెబ్బలాట ప్రారంభిస్తారు. అయ్యో చర్చికి వెళ్ళినా వదిలిపోయినాయి, లేనిపోటీ గొడవలని చాలామంది బాధపడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుని మందిరికి వెళ్ళినప్పుడు ఒకరోజు నువ్వు గడిపితే వెయ్యి దినముక శక్తి నీకు వస్తుంది. అలా కీర్తన గ్రంథం ఇరవై మూడో దావీదు కీర్తనలో మనం చూస్తున్నాం ఆరో వచనం, ఇరవై మూడు ఆరు. దేవుని మందిరంకి వెళ్ళటం నీకు ఉపయోగాలు ఏంటి? గొప్ప రెండు ఆశీర్వాదాలు వస్తున్నాయని భక్తుడు అంటున్నాడు.
నేను జీవించినన్నాళ్ళు నీ కరుణయు ఉపకారమును నా వెంట వచ్చును.
నేను జీవించినన్నాళ్ళు నీ కరుణయు ఉపకారమును నా వెంట వచ్చును, నేను కలకాలము.
నేను కలకాలము ప్రభు మందిరమున.